నీ వ్యవసాయం, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ విద్య, నీ ఆరోగ్యం, నీ సంతానం, ప్రతి దాని విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకుంటాడు. ఎప్పుడో తెలుసా? నేను ఎదుగుతూ ఉన్నప్పుడు. ఎప్పుడో తెలుసా? పనికిరానివి నాలో కత్తిరిస్తూ ఉన్నప్పుడు దేవుడు శ్రద్ధ తీసుకుంటాడు. మన కుటుంబాన్ని శ్రద్ధ తీసుకొని మనకంటే బాధ్యత కలిగి ఆయన మన వారిని పెంచడం ప్రారంభిస్తాడు. అందుకే ఒక మాట అన్నాడు, నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా నేను దయచేస్తానని ప్రభులు వారు సెలవిచ్చారు. మనం అడుగుతాం, మనకి ఏం తెలుసు? భవిష్యత్తు గురించి మనకు తెలుసా చెప్పండి? రేపేం తె- జరుగుతుందో తెలుసా? ఎల్లుండి ఏం జరుగుతుందో తెలుసా? ఒకరంటారు, నేను విలేకర్ని, నేను యాంకర్ని అని అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే న్యూస్ అంతా గ్యాదర్ చేసి పేపర్ ప్రింట్ చేసి ప్రజలకు పంపుతాడు. అంటే ఆ రోజు జరిగినవి, యాక్సిడెంట్ జరిగాది, పెళ్లి చేసుకున్నారు, పడవ బోల్తా పడింది, స్కూటర్ కారు గుద్దుకొనింది, ఆ రోజు జరిగిన వార్తలన్నీ కూడా ఆ ఎమ్మెల్యే ఈ రీతిగా అయిపోయాడు, ఆ ఎంపీ ఆ రీతిగా అయిపోయాడు, కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద పేపర్లో అచ్చు వేసి ప్రజలకు పంపి సొమ్ము సంపాదించుకుంటాడు. అయ్యా, రేపటి గురించి ఏదైనా చెప్పండి అంటే, భలేవాడివి, మా న్యూస్ అంతా జరిగిందే, రేపటి గురించి మాకు తెలియదు అంటాడు. రేపటి గురించి ఎవరికి తెలుసు అంటే మనం నమ్ముకున్న దేవునికి. మనం నమ్ముకున్న దేవునికి. నాకేం జరుగుతుందో, నా బిడ్డలకేం జరుగుతుందో, నా భార్యకేం జరుగుతుందో ప్రతి ఒక్కటి ప్రభు ఎరుగును. అయితే నేను ఆయన సన్నిధానంలో ఎదుగుతూ పనికిరానివి కత్తిరించడం ప్రారంభిస్తే నా కుటుంబం చుట్టూ ఆయన ఏం వేస్తాడో తెలుసా? కంచె వేస్తాడు. దయచేసి కంచె వేస్తే బాగా వినాలి. ఒక రైతు పొలము చుట్టూ కంచె వేశారనుకోండి, కంచె వేసి ఇంటికి వస్తే ఏ గేదో దూరేస్తుంది, ఏ ఆవో దూరేసి అంత విస్తీర్ణం మేసేస్తుంది. రైతు వారు అక్కడికి వెళ్ళి, ఏమయ్యా బుద్ధి లేదా, ఆ ఆవును వదిలేసినావు అంటే వాడంటాడు, సార్ ఆవుకేమన్నా బుద్ధి ఉందా, నేను కట్టేసినాను సార్, అది తెంపుకొని వచ్చేసింది, ఏం చేయాలి అని అంటాడు.
రైతు వారు బాధపడతాడు. మేసేసిన పశువు దగ్గరికి పోయి బుద్ధి లేదా నీకు అని అడగలేడు కదా. ఒకవేళ అడిగితే అదేమన్నా సార్ క్షమించండి బుద్ధి లేదు అని అంటుందా? అట్లా మాట్లాడితే రైతు వారు ఉంటారా? పరిగెత్తాడు ఊర్లోకి. ఓయమ్మో ఆవు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, గేదె దేవుడు మాట్లాడుతూ ఉన్నాడని గేదెని పట్టుకొని స్నానం చేసి పసుపు కుంకాలు పెట్టేసి మా గేదె దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు స్వామి అని చెప్పి ఒక దేవత అయిపోతుంది అది. అవునా కాదా? అవునా కదా? మన ఇంట్లో ఏమారపాటు ఉంటే కుక్క తినేసింది, ఏదో ముద్దో అన్నమో తినేసింది, మనం పోతానే చూసి పరిగెత్తాది. మనమంటాం భైరవా బుద్ధి లేదా నీకు, ఇంట్లో జొరబడి దొంగగా తినేసినామంటే అదే భైరవుడు అంటాడు, ఆ ఆకలి అవుతా ఉంది సార్, అందుకే పట్టడు అన్నం తిన్నాను, అందుకు అంత కోపగించుకోవడం ఏం సార్ అని అనిందనుకో, అయ్యో భైరవుడు మాట్లాడినాడని స్నానం చేసి పసుపు కుంకం పెట్టి భైరవ దేవుడు అంటారు. అవునా కాదా? అయిపోయి మీరు కూడానా, మీరు కూడా పోతారు, కుక్క మాట్లాడుతూ ఉందంట అని పోయి పోయి కావాలంటే కొబ్బరికాయ కొట్టేసి వచ్చేస్తాం. కొట్టేసి స్వామి భైరవా మా కోరిక తీర్చవా అది అని, ఓ భైరవుడు మాట్లాడుతూ ఉన్నాడు అని ఇంకా దేశ దేశాలు ప్రాకిపోతాడు భైరవుడు. ఓకే, నేను ఊరికే చెప్తాను, మన దేవుడు భైరవుడు కాదు, గేదె కాదు, ఆవు కాదు. భూమి మీద ఉన్న జీవరాశులలో అదొక భాగం అంతే. మన దేవుడు దేవుడంతే, ప్రపంచమునంతా కూడా సృష్టించిన వాడు. దేన్ని సృష్టించాడు? ప్రపంచాన్నే సృష్టించాడు. ఆయన నోటి మాటతో ప్రపంచాన్ని కలగజేశాడు. అబ్బా సూర్యుడు కలుగుగాక అని చెప్పి ఆరు వేల ఇరవై మూడు సంవత్సరాలు అయ్యాది. ఆయన అట్లే ఉన్నాడు పాపం. దయచేసి గమనించాలి, నేనేదన్నా సృష్టించి ఆడబెడితే టుబొక్కు నోడి కింద పడుతుంది, రేపు పొద్దున్నేకి నేను దారం కడతాను పడిపోతుంది, ప్లాస్టర్ వేస్తాను పడిపోతుంది. అయితే దేవుడు చెప్పిన మాటకి ఆయన అక్కడే నిలబడ్డాడు. ఆయన పేరేమి? సూర్యుడు. ఆయన పేరేమి చెప్పండి? సూర్యుడు. చంద్రుని కూడా అన్నాడు, ఈయన పగలును వెళ్తాడు, నువ్వు రాత్రిని ఏలు, చంద్రుడా చంద్రుడు కలుగుగాక అని రాత్రుల్లో ఆయన ఏలుటకు, పగల్లో ఈయన ఏలుటకు దేవుడు కృప కృప చూపెట్టాడు. ఇవి అనవసరంగా దేవుడు పుట్టించలేదు. దేవుడు వాటిని సృష్టించడంలో చాలా గొప్ప మేళ్ళు ఉన్నాయి. చాలామంది చెప్తారు కదా, ఏమన్నా తెలుసా, ప్రొద్దున్నే ఎనిమిది నుండి పది వరకు సూర్యరశ్మిలో ఉంటే డి విటమిన్ దొరుకుతుంది అన్నాడు. ఏం విటమిన్?
డి విటమిన్ దొరుకుతుంది అన్నాడు. అవి ఎముకలకు సత్తువ అంటే సైన్స్ వాళ్ళకి తెలుస్తుంది, నాకు తెలదు. డి విటమిన్ దొరుకుతుందని చాలామంది పని పాట లేనోళ్ళు ఎండ కూసో ఉంటారు డి విటమిన్ కోసం. చాలామంది పని చేసేవాళ్ళు ఓ పారెత్తుకొని తెగ కష్టపడిపోతూ ఉంటారు. డి విటమిన్ కాదు, సి విటమిన్ కాదు, మొత్తం విటమిన్లు పోగొట్టుకుంటా కష్టపడతా ఉంటారు. ఓకే, కాబట్టి దేవుడు సృష్టించిన ప్రతి పదార్థము కూడా అది అర్ధరహితంగా కాదు, అర్థవంతంగా, నిరుపయోగంగా కాదు, ఉపయోగంగా. ఆయన పగలు ఏలుతూ ఉన్నాడు, ఈయన రాత్రి ఏలుతూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు మన యేసయ్య. ఆకాశంలో నక్షత్ర మండలమును ఏర్పాటు చేశాడు. నక్షత్రము సూర్యుడి కంటే పెద్దవంటాడు, చంద్రుడి కంటే పెద్దవంటారు. అమ్మా, ఒకవేళ నక్షత్రం అటు నుండి రాలి మన ఊరి మీద పడితే ఏమన్నా ఉందా? మనమంతా పచ్చడైపోమా? అవుతామా కాదా? ఏం మాట్లాడలే ఎవరు? ఊరుకో, ఎప్పుడు రాళ్ళే పాడులే, ఇట్లా భయపెట్టించద్దు మమ్మల్ని అని అనద్దండి. బైబిల్ చెప్తాది, ఆకాశంలో నక్షత్రాలు అంజరపు చెట్టులోని కాయలు రాలినట్టుగా రాలిపోతాయి అన్నాడు. ఒక దినం వస్తుంది, అవన్నీ రాలిపోతాయి, నక్షత్రాలన్నీ రాలిపోతాయి. అప్పుడు మన పరిస్థితి ఏమి అని భయపడకండి. అవి రాలక ముందే ప్రభువు మనల్ని మధ్య ఆకాశానికి తీసుకొని వెళ్ళిపోతాడు.